Friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు సంబంధించి ఒక సంతోషకరమైన శుభవార్తను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. మనకు ఏపీలో అయితే వర్షాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయండి. అయితే ఈ వర్షాలను మనకు కొన్ని జిల్లాల్లో ఈరోజు రాత్రి అయితే మనకు దుమ్ము దులుపుపోతున్నాయి. అయితే మనకు ఉరుములు పిడుగులు అయితే ఉంటాయి. అయితే మనకు ఈరోజు రాత్రి ఏ జిల్లాల్లో అయితే ఉంటాయి, అలాగే మనకు ఈ వర్షాలు ఎన్ని రోజులు ఉంటాయి, అలాగే ప్రభుత్వం కూడా అయితే ఇలాంటి ప్లేసెస్కి సంబంధించి ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారండి. సో ఎవరెవరికి జారీ చేశారు, సో మనకు దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మనకు రేపటి నుండి వర్షాలు అనేవి ఎక్కడెక్కడ కురుస్తాయి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీకి సంబంధించి వాతావరణానికి సంబంధించి వర్షాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. సో ఇదండి మనకు నోటిఫికేషను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు ఎల్లుండి రాష్ట్రంలో భారీ వర్షాలు, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 7వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి అమరావతి వాతావరణ కేంద్రం అయితే అంచనా అయితే వేసింది. అయితే మనకు ఎల్లుండి శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా, పల్నాడు జిల్లా, చిత్తూరు జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి పేర్కొంది. మిగతా చోట్ల తేలిక నుండి తేలికపాటి వానలు అయితే పడతాయని చెప్పేసి తెలిపింది. కాగా ఇవాళ మనకు 30 మండలాల్లో తీవ్ర వడగాలులతో పాటు 247 మండలాల్లో వడగాలులు వీచే అవకాశం అయితే ఉన్నట్టుగా కూడా ఇక్కడ చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఇప్పుడే మనకు కొంచెం క్లైమేట్ అనేది కొన్ని జిల్లాల్లో అయితే ఆల్మోస్ట్ ఏంటంటే మబ్బులు కమ్ముకోవడం, సో దీని కారణంగా మనకు వర్షం అనేది కురిసే విధంగా అయితే అక్కడ వాతావరణం అనేది ఏర్పడిందండి. అయితే మనకు కొన్ని జిల్లాలంటే మనకు ఈరోజు నైట్ అయితే మనకు నెల్లూరు జిల్లా కానివచ్చు, తిరుపతి జిల్లా కానివచ్చు, అలాగే మనకు చిత్తూరు జిల్లా, అలాగే మనకు రీసెంట్గా మనకు అన్నమయ్య జిల్లా, సో కడప జిల్లాల్లో కూడా ఒక రకమైన వాతావరణం ఏర్పడి సో అక్కడ ఏంటంటే చినుకులతో కూడిన వర్షాలు అనేది కురుస్తాయి. అలాగే మనకు రేపైతే ఆల్మోస్ట్ మనకు వర్షానికైతే మన యొక్క వాతావరణం అయితే చేంజ్ కాబోతుందండి. అయితే మనకు ఎండలతో చాలామంది అలమటించిపోయారండి. సో ఎండలు 50 డిగ్రీల వరకు మనకు ఏర్పడడంతో దీని కారణంగా చాలామంది వృద్ధులు కూడా చనిపోయారు. అయితే ఇప్పుడు మనకు వర్షం పడితే కనుక చాలా వరకు ఒక రిలీఫ్ అనే ప్రజలందరూ రిలీఫ్ అనేది చెందొచ్చు అని చెప్పేసి కూడా అయితే మనం అయితే భావించవచ్చు. సో ఈ విధంగా వర్షాలు అనేవి మనకు కురవబోతున్నాయండి. సో ఆల్మోస్ట్ ఏంటంటే ఈ వర్షాలు 3-4 రోజులు అయితే ఉంటాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మనకి ఏపీలో వర్షాలకు సంబంధించి ఎక్కడెక్కడ కురుస్తాయి, అలాగే ఉరుములు పిడుగులు అనేది ఎక్కడెక్కడ పడతాయి, సో మనకు అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.